Kapunadu.
అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burti, social journalist. Janasena party 2024 ఎన్నికల్లో విజయడంకా మోగించింది. 100% సక్సెస్ రేటుతో పవన్ కళ్యాణ్ 10 ఏళ్ల పోరాటం తర్వాత జనసేన పార్టీకి రాష్ట్రంలో అతి కొత్త ఊపుని, పెద్ద ఊపుని తీసుకొచ్చారు. దీంతో Pawan Kalyan national wide figure అయిపోయారు రాజకీయాల్లో. పవర్ స్టార్గా ఎంత పేరున్నప్పటికీ రాజకీయాల్లో ఒక సక్సెస్ మంత్రాన్ని సరికొత్త వేలో ఆంధ్రప్రదేశ్కి పరిచయం చేసినటువంటి ఘనత పవన్ కళ్యాణ్కే దక్కుతుంది. అయితే 21కి 21 సీట్లు దక్కించుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ పరిపాలనలో బిజీ అయిపోయారు. కానీ ఇదే సమయంలో ఒక సరికొత్త ట్రెండ్ అని, అంటే పార్టీని బలోపేతం చేసే పరిస్థితికి పవన్ కళ్యాణ్ తెరదీశారు. అందులో భాగంగానే జనసేన పార్టీ సభ్యత్వ నమోదుని పెద్ద ఎత్తున నిర్వహించారు. దాన్ని కార్యకర్తలకు మేలు జరిగేలా, సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి కొంత మేలు జరిగే విధంగా కొన్ని అందులో నిబంధనలు పెట్టి సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. అయితే ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ భవిష్యత్తులో జనసేన పార్టీ రాష్ట్ర స్థాయిలో తనకంటూ సరికొత్త ఇమేజ్తో పాటు ప్రధాన పార్టీలకు పోటీగా నిలబడాలి, లేదా ప్రధాన పార్టీలు తలదన్నే విధంగా ఉండాలంటే కార్యకర్తల బలంతో పాటు పవన్ కళ్యాణ్ చరిష్మాతో పాటు పవన్ కళ్యాణ్ స్టార్ ఇమేజ్తో పాటు స్టార్డమ్ ఉన్నటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి రాజకీయ చతురత కలిగినటువంటి నాయకుల అవసరం ఉంది. అందులో భాగంగా జిల్లాల్లో పెద్ద ఎత్తున కార్యకర్తల బలం కలిగినటువంటి నాయకులు జనసేన పార్టీలో చేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో ఇప్పుడు సరికొత్తగా వినిపిస్తుంది సామినేని ఉదయభాను పేరు. సామినేని ఉదయభానుకి జగ్గయ్యపేట ప్రాంతంలో ఎమ్మెల్యేగా చేసినప్పటికీ రాష్ట్ర స్థాయిలో కార్యకర్తలు ఉండడం, కాపు సామాజిక వర్గంలో బలమైనటువంటి క్యాడర్ ఉండడం, అన్ని కులాల వారిని కలుపుకుని పోయే సామర్థ్యం ఉండడం, దీంతో పాటు ఎలాంటి సమస్యనైనా సరే చాలా సింపుల్గా లౌక్యంతో పరిష్కరించగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి నాయకుడు సామినేని ఉదయభాను. సామినేని ఉదయభాను చరిష్మాలోనే కాదు, చతురతలో కూడా తనకంటూ ఒక ఇమేజ్ ఉంది. మరి గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సామినేని ఉదయభాను జనసేన జెండా పట్టుకుని గ్లాసులో టీ తాగుదామని ప్రయత్నం చేస్తున్నట్లుగా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఇది నిజమా కాదనేది పక్కకు పెడితే సామినేని ఉదయభాను కానీ జనసేన పార్టీలో చేరితే ఎన్టీఆర్ జిల్లాకు ఖచ్చితంగా ఉదయభాను పెద్ద దిక్కు కాబోతున్నారు. దీంతో పాటు రాష్ట్ర స్థాయిలో జనసేన పార్టీ నాయకత్వం వైపు మరింత ముందు అడుగు వేసేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే వైసీపీలో విసిగిపోయినటువంటి, నిర్లక్ష్యానికి లోనైనటువంటి పెద్ద నాయకత్వం ఉండి అప్పటి వరకు కనీసం ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరక్క ప్రజల్లో ఇమేజ్ సంపాదించుకోలేక 30-40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ఈ 5 ఏళ్లలోనూ కుదేలైపోయినటువంటి చాలా మంది పెద్ద పెద్ద నాయకులకు సామినేని ఉదయభాను జనసేన పార్టీలో అడుగు పెడితే ఒక సరికొత్త మార్గం వైసీపీలోను, కాంగ్రెస్లోను, అదేవిధంగా ఇతర పార్టీల్లో సరైనటువంటి పేరు ప్రఖ్యాతులకు నోచుకున్నటువంటి పెద్ద నాయకులకు ఇది ఒక మార్గం కాబోతుంది. సాధ్యమైనంత త్వరలోనే సామినేని ఉదయభాను జనసేన పార్టీలో అడుగు పెడతారనేది నిశ్చయంగా కనబడుతుంది. ఎందుకంటే జగ్గయ్యపేటలో మేము ఈ మధ్య పరిశీలించినప్పుడు, అక్కడ కార్యకర్తలతో మాట్లాడినప్పుడు, ముఖ్యంగా సామినేని ఉదయభాను అనుచరులతో మాట్లాడినప్పుడు జనసేన పార్టీలోకి వెళితేనే సామినేని ఉదయభానుకు సరైన గుర్తింపు వస్తుంది, కార్యకర్తలు కొత్త ఊపు వస్తుంది, అదేవిధంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఒక మంచి బలం వస్తుందనే మాట వినిపిస్తుంది. ఈ మాటకే నిజమైతే ఖచ్చితంగా సామినేని ఉదయభాను భవిష్యత్తులో అంటే సాధ్యమైనంత త్వరలోనే కొన్ని రోజుల్లోనే ఒక నిర్ణయం తీసుకుని జనసేన పార్టీలో అడుగుపెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఇది నిజమైతే జనసేన పార్టీకి ఎన్టీఆర్ జిల్లాకు కొత్త పెద్ద నాయకుడు దొరకడమే కాకుండా పెద్ద దిక్కుగా వ్యవహరించడం అవుతుంది. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లోనూ జనసేన పార్టీకి ఎమ్మెల్యే కానీ సరైనటువంటి నాయకుడు కానీ లేడు. అయితే విజయవాడ కేంద్రంగా రాష్ట్రం మొత్తం రాజకీయాలు నడుస్తున్నాయి కాబట్టి సామినేని ఉదయభాను కానీ జనసేన పార్టీలో అడుగు పెడితే ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్కు బలం అవుతుంది. సామినేని ఉదయభానుకు ఒక సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేయడమే కాకుండా కార్యకర్తల్లోనూ కొన్ని బలమైన సామాజిక వర్గాల్లో అది ఒక బలాన్ని తీసుకురావడానికి ఉపయోగపడుతుందని మనం చెప్పచ్చు.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.